యొక్క కన్స్ట్రక్షన్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది కదా, భలే ఉంటుంది అబ్బా కన్స్ట్రక్షన్. ఎన్ని ఎంత చెప్పినా తక్కువే. ఎవరైనా నా వీడియో చూడని వాళ్ళు ఉంటే విలేజ్ వీడియో చూడండి, చనాల్ విలేజ్ మస్తు ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ చూడవచ్చు ఎట్లుంటాయి చేసేది. ఇటువైపు చూడవచ్చు ఇల్లులు సూపర్ ఉంది కదా, మొత్తం చెక్కతోటి. ఇటువైపు కూడా చూడవచ్చు, భలే ఉన్నాయి కదా. డ్రెస్సెస్ ఉంటాయి చూడండి హిమాచల్, ఆ డ్రెస్సెస్ ఇక్కడ కనిపిస్తాను చూడవచ్చు మీరు ఎట్లున్నదో. ఫెస్టివల్ టైంలో వాళ్ళు ఫేస్కి పెట్టుకుంటారు కదా మాస్క్స్, వుడెన్ మాస్క్స్, అది తెలుసు మీకు తెగళ్ళల్లా ఇది కంపల్సరీగా పెట్టుకుంటారు. ఇది ఈ మాస్క్స్ అనేవి చాలా కామన్ వాళ్ళు. బట్ ఈ మెటల్స్ వుడెన్ బాక్సెస్ కింద ఉంటాయి కదా, ఆ మోడల్ మోడల్లో మీకు ఇక్కడ అయితే కనిపిస్తాయి. ఇవి ఆర్నమెంట్స్ కూడా చూడవచ్చు ఏ విధంగా ఉందో. అతి పెద్ద డోర్ లెక్క అయితే దర్వాజా లెక్క కనిపిస్తుంది. ఇక్కడ పైన కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉంటుంది వుడెన్ డోర్. అప్పటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా ఇప్పుడు టెంపుల్కు ఇదే. ఇప్పుడు మీరు హిడింబదేవి టెంపుల్ హిడింబదేవి టెంపుల్ చూసారు కదా, ఆ ఎంట్రన్స్ ఎట్లుంటుందో, ఎంట్రన్స్ ఏదైతే గుమ్మం అది వచ్చేసి ఈ మోడల్ ఉంటుంది వాళ్ళ ఆర్కిటెక్ట్ అయితే. ఇప్పుడు చూడొచ్చు మనం museum of Himachal culture and folk art. ఈ museum కి వచ్చినాం కదా, ఒకసారి చూద్దాం museum ఎట్లుంటుందో. బ్యాక్ సైడ్ చూడొచ్చు చెక్కతో చేసిన ఆర్కిటెక్ట్. ఇక్కడ ఇప్పుడు మనం ముప్పై రూపాయలు అయితే టికెట్ తీసుకోవాలి. లోపల కల్చర్ అనేది ఎట్లుంటుందో హిమాచల్ వాళ్ళది చూపిస్తా. హిమాచల్ వాళ్ళ కల్చర్ చూడొచ్చు. museum ఇక్కడ కూడా చూడొచ్చు, చెక్కతో చేసినవి ఎక్కువ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎట్లున్నదో. ఇవన్నీ బ్యారెల్స్ ఉన్నట్టున్నాయి, బ్యారెల్స్ ఉంటాయి కదా, ఆ బ్యారెల్స్ మోడల్లో ఉన్నాయి. వుడెన్ బాక్స్, చెక్క బాగా చెక్క పెట్ట, ఇలా అన్నీ పెట్టచ్చు. ఇదైతే చూడొచ్చు భలే ఉంది కదా, డిఫరెంట్ చైనీస్ చూసినట్టు. జాడీలు, తొక్కు జాడీలు, రోళ్ళు, ఇవన్నీ స్టోర్ చేసుకునేటివి అనుకుంటా. ఇక్కడ చూడొచ్చు భలే ఉంది కదా మన దగ్గర ఉన్నట్టు. ఇక్కడ చూడొచ్చు, ఇది భలే ఉన్నది, వాటర్ ఫ్లోర్ మిల్ అట. చూస్తున్నారు కదా, సూపర్ టెక్నాలజీ. ఇక్కడ చూడొచ్చు ఎట్లుందో రోలు, హ్యాండ్లూమ్ చేనేతి వస్త్రం. వాళ్ళ యొక్క డ్రెస్సెస్ ఉంటాయి చూడండి హిమాచల్, ఆ డ్రెస్సెస్ ఇక్కడ కనిపిస్తాను చూడవచ్చు మీరు ఎట్లున్నదో.
అందుకే షావల్స్ ఫేమస్. ఖచ్చితంగా ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా షావల్ అయితే తీసుకుంటందుకైతే ప్రయత్నం చేయండి, కంపల్సరీ బాగుంటుంది. వాళ్ళ క్యాప్లు చూస్తున్నారు, చెప్పులు ఏ మోడల్ ఉంటాయని చూడవచ్చు. తాళ్ళతో చేసినాయి, భలే ఉన్నాయి కదా, డిఫరెంట్ ఉన్నాయి కదా, రూమ్స్ ఉన్నట్టున్నాయి ఇవి. ఇవి స్మోకింగ్ పనిముట్లు, వారి యొక్క పనిముట్లు ఉంటాయి కదా, ఆ పనిముట్లు, బ్యారల్ ఆఫ్ బ్యాంబూ. ఇక్కడ మాత్రం మీరు చూసే కుందేలు చాలా ఫేమస్ ఇది. చూసారు వారి యొక్క కన్స్ట్రక్షన్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది కదా, భలే ఉంటుంది అబ్బా కన్స్ట్రక్షన్. ఎన్ని ఎంత చెప్పినా తక్కువే. ఎవరైనా నా వీడియో చూడని వాళ్ళు ఉంటే విలేజ్ వీడియో చూడండి, చలాల్ విలేజ్ మస్తు ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ చూడొచ్చు ఎట్లుంటుంది చూసారు. ఇటువైపు చూడవచ్చు ఇల్లులు సూపర్ ఉంది కదా, మొత్తం చెక్కతోటి. ఇటువైపు కూడా చూడవచ్చు, భలే ఉన్నాయి కదా. ఇటువైపు తరాజు బాటలు, ఇవే పెద్ద బాటలు. జోకతందుకు బాటలు చూసారు కదా ఎట్లుందో. ఇటు లోపల చూడవచ్చు, సూపర్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడవచ్చు traditional house, Kangra traditional house. వాళ్ళ యొక్క మెటల్ సప్పటి వాడినటువంటి పనిముట్లు భలే ఉంది కదా, సూపర్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూడవచ్చు వాళ్ళ యొక్క ఇల్లు, ఇంట్లో వస్తువులతోటి ఇల్లు ఎట్లుంటుందో ఆ యొక్క ఇల్లు ఇక్కడ మీరు చూపించచ్చు ఎట్లుంటుందో అది. ఇటువైపు చూడవచ్చు, భలే ఉంది కదా. వారి యొక్క వస్తువులు, ఇంట్లోనే వాడే అటువంటి వస్తువులు. కాస్త మనం ముందుకెళ్ళినామంటే ఇక్కడ చూడవచ్చు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్. వారి యొక్క ఫెస్టివల్ టైంలో వాయిద్యాలు గిట్లా వాయించడానికి ఈ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడతారు. ఇక్కడ కూడా చూడవచ్చు సర్జీ దేవత చూసారు కదా, సారాజీ దేవతను. ఇటువైపు కూడా చూడవచ్చు చెక్క కుక్కలు. ఇక్కడ కూడా చూడవచ్చు మెటీరియల్స్ ఎట్లుంటుందో, క్రిస్టల్స్.
ఇక్కడ కింద కూడా చూడొచ్చు పెద్ద పెద్ద వాళ్ళ యొక్క ఆర్నమెంట్స్ ధరించేటివి ఉంటాయి చూడండి, అవి ఈ విధంగా ఉంటాయి. కాయిన్స్ నుంచి ఇండియన్ రూపీ కాయిన్స్ పాత. అవి కింద చూడొచ్చు చేతులకు ఎచ్చుకునే వేసుకునేటువంటి కడాలు. మరియు ఫెస్టివల్ టైంలో వాళ్ళు ఫేస్కి పెట్టుకుంటారు కదా మాస్క్స్, వుడెన్ మాస్క్స్, అవి తెలుసు మీరు తెగలల్లా ఇది కంపల్సరీగా పెట్టుకుంటారు. ఇది ఈ మాస్క్స్ అనేటివి చాలా కామన్ వాళ్ళకు. నాకు తెలిసి ఇవి వచ్చేసి లేడీస్ అమ్మాయిలు పెట్టుకునేటివి ఇవి. చూసారు ఎట్లుందో, ఎంత పెద్ద మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ చూసారుగా. అంటే ఫెస్టివల్ టైమ్స్లో ఇట్లా వాడతారు కావచ్చు ఇవి. డోల్ ఇటువైపు చూడవచ్చు, వాళ్ళు స్టోర్ చేసుకునేటువంటి బాక్సెస్ ఉంటాయి చూడండి, వుడెన్ బాక్సులు ఇట్లా అన్నీ ప్రీషియస్ మెటల్స్ కానీ ఏదైనా సరే అవి ఇట్లా ఉంటాయి. అప్పటి మెటల్స్ వుడెన్ బాక్సెస్ కింద ఉంటాయి కదా, ఆ మోడల్ మోడల్లో మీకు ఇక్కడ అయితే కనిపిస్తాయి. ఇవి ఆర్నమెంట్స్ కూడా చూడవచ్చు ఏ విధంగా ఉన్నాయి, భలే ఉన్నాయి బాక్సెస్. ఇక్కడ కూడా చూడొచ్చు కాయిన్స్ ఏ విధంగా ఉన్నాయో కనిపిస్తున్నాయో లేదో కాయిన్స్. మళ్ళీ కాస్త ముందుకు వస్తే ఇక్కడ మీకు అతిపెద్ద డోర్ లెక్క అయితే దర్వాజా లెక్క కనిపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ పైన కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉంటుంది వుడెన్ డోర్. అప్పటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా డోర్ మన టెంపుల్కు ఇవే. ఇప్పుడు మీరు హిడింబదేవి టెంపుల్ హిడింబదేవి టెంపుల్ చూసారు కదా, ఆ ఎంట్రన్స్ ఎట్లుంటుందో, ఎంట్రన్స్ ఏదైతే గుమ్మం అది వచ్చేసి ఈ మోడల్ ఉంటుంది. వాళ్ళ ఆర్కిటెక్ట్ అయితే వాళ్ళు ఎక్కువ శాతం అయితే వుడ్నే వాడతారు, దాన్ని క్రాఫ్ట్ చేసుకొని వాళ్ళు డిఫరెంట్ డిజైన్స్ అయితే పెడతారు. చూస్తున్నారా పక్కకి ఇవన్నీ చూడొచ్చు ఏ విధంగా అవుతుందని. ఓకే, వాళ్ళు చేసే బొమ్మలు ఉంటాయి కదా టాయ్స్, అవి వచ్చేసి ఇట్లుంటాయి, హ్యాండ్మేడ్ టాయ్స్. ఇవి కంపల్ ఇవి మీరు చూడొచ్చు వాళ్ళు వాడేటి ఎంత అద్భుతంగా అయితే తీశారనేది. ఇదేమో వాళ్ళు యూజ్ చేసే వెపన్స్, మన కత్తులు కానీ గొడ్డలు కానీ ఏ మోడల్లో ఉంటాయనేది. ఓకేనా, భలే ఉంది కదా. చూసారుగా, ఇదే వచ్చేసి museum. వాళ్ళ యొక్క ట్రెడిషన్ ఏదైతే హిమాచల్ ప్రదేశ్లో ఉంటుందో అదైతే పూర్తిగా చూపించారనుకుంటా. చాలా అద్భుతంగా అయితే అనిపించింది నాకైతే వీడియో మాత్రం. చూసిన వాళ్ళు మాత్రం వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాం. మీ Ali Vihari, keep watching.